Welcome to Kanuka T V. Jubilee Hills నియోజకవర్గం వెంగళరావు నగర్ Director General of Police Doctor Jitender I P S గారు నలంద ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులతో ఇంటరాక్షన్. నలంద ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులతో Director General of Police Doctor Jitender I P S ఇంటరాక్షన్లో మాట్లాడుతూ, విద్యార్థులు డాక్టర్స్, ఇంజనీర్, ఐఏఎస్, ఐపీఎస్ కన్నా ముందు సమాజంలో మంచి పౌరులుగా మెలగాలి. కన్న తల్లిదండ్రుల పిల్లల నుంచి భవిష్యత్తు కోసం చెప్తారు, కానీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటుంది కనుక మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. యూపీఎస్సీ ఎగ్జామ్స్లో పాస్ కావాలని అనుకున్న విద్యార్థుల క్రమశిక్షణతో చదువుకొని మంచి ర్యాంకులు సాధించాలి. విద్యార్థులు ప్రతి రంగంలో అవగాహన కలిగి ఉండాలి. దేశ విదేశ రాజకీయ అవగాహన మరియు స్పోర్ట్స్, బిజినెస్ అన్ని రంగాల్లో మంచి పట్టు సాధించాలని విద్యార్థులకి తెలిపారు. మన దేశ ప్రజలు అందరికన్నా ముందు ఉంటారు.
ఇన్స్టిట్యూషన్ శ్రీనివాస్ గారు, రాంబాబు గారు, సూర్య గారు, all the teachers, faculty members, press, media, and most important, my dear students, good morning.